Hi friends, welcome to Rishi creations. Friends, మరి వర్షాకాలము రానే వచ్చేసింది. ఇంకా రైతులు మరి వ్యవసాయం పనులు మొదలు పెట్టారు. మరి ఇప్పుడు అన్నగారు అయితే ఇక్కడ మరి నారుమడి కోసం మరి ఒక మడి దున్నుకోవడం కూడా జరిగింది. మొత్తం నారుమడి కోసం దున్నుకున్నారు. మరి ఇది వచ్చేసి దుక్కి దున్నుతున్నారు. మరి మంచి ఎక్కి కొడుతున్నా కూడా మరి దూళ్ళు అయితే మంచిగా పోతున్నాయి. ఎన్ని పనులు ఉన్నాయి అనేవి? నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. మరి చూడు, మరి ఎక్కి తోలుతున్నా కూడా మరి పోతున్నాయి.
చాలా వస్తున్నాయి. ఈ కడసాల కానీ అదే కొమ్ము మొత్తం సైడ్. పదును బాగా అంటే.